మేడం, ఇప్పుడు ఆయిల్స్లో హెయిర్ ఫాల్ తగ్గడానికి రోజ్మెరీ ఆయిల్ అన్నది వాడచ్చా?
సో రోజ్మేరీ ఆయిల్ అనేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. ముందు ఏంటంటే మనం చాలా చూసాం, ఆనియన్ ఆయిల్ చూసాం.
ఉమ్.
ఇది రాకముందు మార్కెట్లో చాలా నడిచింది.
ఉమ్.
Onion oil shampoos, onion oil oils అవన్నీ చాలా నడిచాయి. ఈవెన్ వాటర్ కూడా ఇంట్లో చాలా మంది మిక్సీ చేసి పేస్ట్ లాగా చేసి దాన్ని కూడా అప్లై చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అవి కాకుండా ముందు olive oil, almond oils, different different formulations of oils are available.
Um.
Next ఇప్పుడు in the trend is rosemary.
Um.
Rosemary ఏంటంటే ఆయిల్ ఫార్ములేషన్ అవైలబుల్ ఉంది, వాటర్లో కూడా అవైలబుల్ ఉంది.
ఉమ్.
మరి ఇది పనిచేస్తుందా? See, probably has small role, but extensive hair లాసెస్కి, బట్టతల ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి, సివియర్గా హెయిర్ లాస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐరన్ డెఫిషియన్సీ ఉంది, కానీ నేను రోజ్మేరీ ఆయిల్ పెడుతున్నాను, పనిచేస్తుందా?
ఉమ్.
లేదు. Because నేను ప్రాబ్లమ్ని కరెక్ట్ చేయకుండా రోజ్మేరీ ఆయిల్ పెడితే మన హెయిర్ లాస్ తగ్గదు.
ఉమ్.
అండ్ మినిమల్ ఎర్లీ స్టేజెస్లో జస్ట్ పోస్ట్ సమ్ స్ట్రెస్ తర్వాత కానీ, మినిమల్ ఫీవర్స్ తర్వాత వచ్చిన సమ్ సింపుల్ హెయిర్ లాసెస్కి ప్రాబబ్లీ it can help.
ఉమ్.
కా అలా ఉన్నప్పుడు కూడా దానికి ఒక ప్యాటర్న్ ఆఫ్ యూసేజ్, ఇన్ని రోజులు వాడాలి, ఇంత టైం అప్లికేషన్ చేస్తాము అంటేనే మనకి ఎఫెక్ట్ తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ పని చేయాలి అంటే minimum three to four months వాడాలి, అండ్ స్కాల్ప్ మీద మినిమం ఫైవ్ సిక్స్ అవర్స్ పెట్టాలి డైలీ, అప్పుడే ఇది సమ్ చేంజెస్ తెలుస్తుంది.
ఉమ్. హుహు. ఉమ్.
యూజువల్లీ ఏంటంటే మెయిన్లీ హెయిర్ ఫాల్ కంటే because oil లాగా అది హైడ్రేషన్, మాయిశ్చర్ కంటెంట్ ఇంక్రీజ్ చేయడం వల్ల బౌన్సీనెస్ అనేది మంచిగా వస్తుంది, హెయిర్ స్మూత్గా అనిపిస్తుంది, బౌన్సీగా అనిపిస్తుంది అనమాట హెయిర్.
ఉమ్. అవును మేడం.
అండ్ ఇంకోటి ఏంటంటే rosemary oil majorly natural product కాబట్టి people will prefer to use that. But ప్రెగ్నెన్సీలో ఇది వాడకూడదు.
um.
ఇది is one very important thing people should know.
okay.
ప్రెగ్నెన్సీలో వాడకూడదు.
హుహు.
ఇది వర్క్ చేసే మెకానిజంలో ప్రా మెయిన్లీ కంటెంట్స్లో ట్రై ట్రాప్రిన్స్ ఉంటాయి, క్యాంఫర్ ఉంటుంది, ఫ్లావినాయిడ్స్, ఇలాంటి మల్టిపుల్ కాంపోజిషన్స్ ఉన్నాయండి.
హుహు.
సో ఈ కాంపోజిషన్ అంతా కూడా మేజర్లీ మన స్కాల్ప్ బ్లడ్ సప్లైని ఇంక్రీజ్ చేసి బెటర్ హీలింగ్ అనేది జరుగుతుంది. సో ఆ పరంగా ఈ రోజ్మేరీ ఆయిల్ అనేది హెల్ప్ అవుతుంది హెయిర్ లాసెస్లో.
ఉమ్. ఓకే మేడం, అసలు ఆయిల్ అన్నది ఎన్ని అవర్స్ పెట్టుకోవాలి?
See, overnight oiling, particularly greasy scalp, dandruff problems, pimples tendency ఉండే వాళ్ళకి ఆయిల్ ఓవర్ నైట్ అప్లై చేయకూడదండి.
um. హుహు.
సో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఇంకా వర్సన్ అయ్యి గ్రీజీగా ఎక్కువైపోతుంది. సో పర్టికులర్లీ ఇన్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు మాత్రం డెఫినెట్లీ అవాయిడ్ చేయాలి.
హుహు. హుహు.
అదే అందుకోసమే ఇందాక మనం మాట్లాడుతున్నప్పుడు rose water, rosemary water, rosemary oil అని చెప్పింది.
ఉమ్.
సో గ్రీజీ స్కాల్ప్ ఉండే వాళ్ళు ఏంటంటే వాటర్ వాడుకోవచ్చు, బట్ ఏంటంటే ఆయిల్ కాన్సన్ట్రేషన్ బెటర్గా ఉంటుంది, పెనట్రేషన్ బెటర్గా ఉంటుంది.
ఉమ్.
కానీ ఓవర్ నైట్ పెట్టడం ఈ పేషెంట్స్కి డెఫినెట్లీ not possible. So ఆ రీజన్ కోసం రోజ్మేరీ వాటర్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే. హుహు.
రోజ్మేరీ వాటర్ ఏంటంటే ఒకటి కన్సిస్టెన్సీ ఈజీ ఉంటుంది, అప్లికేషన్ జిడ్డుగా ఉండదు, డ్రై అయిపోతుంది, అండ్ వాళ్ళకి జిడ్ ఇచింగ్ కంప్లైంట్స్, పింపుల్స్ లాంటివి రాదు.
ఉమ్.
But effectiveness definitely will not be as good as oil.
okay.
సో ఈ ఇష్యూస్ అనేవి ఉన్నాయి కాబట్టి మనం లాంగ్ టర్మ్లో ఈ కన్సిస్టెంట్ యూజ్ అనే ప్రాబ్లమ్స్ వల్ల రోజ్మేరీ ఆయిల్తో మనం ఎక్కువ రిజల్ట్ తీసుకొని రాగలమా లేదా అనేది is major reason we have to think about అండి. ఆయిల్ అనేది డ్రై స్కాల్ప్ వాళ్ళకి బెటర్గా ఉంటుంది అండ్ వాళ్ళకి ఇష్యూస్ ఏం పెద్దగా ఉండదు.
ఓకే.
But greasy dandruff issues water use చేసుకోవడం బెటర్. సో ఎంతవరకు పనిచేస్తుంది? Very limited group of people, early hair లాసెస్లో మాత్రమే ఇది వర్క్ చేస్తుంది. లాంగ్ టర్మ్ మనం చూస్తున్నామంటే this is definitely not your problem. అంటే you have to use, అంటే బట్టతలలాగా స్టార్ట్ అవుతుందంటే మాత్రం it is not your answer for your problem. Minoxidil కానీ సమ్ అదర్ హెయిర్ సీరమ్స్ ఉంటాయి, అవి కేవలం డాక్టర్ని సంప్రదించి తర్వాత స్టార్ట్ చేసుకుంటే మీకు హెయిర్ లాస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. లేదంటే దీంతోనే తగ్గుతుంది తగ్గుతుందని అలానే ఇంట్లో కూర్చొని హెయిర్ లాస్ చాలా ఎక్కువైన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేసుకోవడం చాలా కష్టం.
వచ్చిన ప్రయోజనం ఉండదు.
సో మనం దాన్ని ఎంతవరకు దాన్ని బిలీవ్ చేయొచ్చు అనేది you keep your deadline. And మనకు దానివల్ల ఇబ్బందులు ఏమైనా అవుతున్నాయంటే don't continue. కొంతమందికి అలర్జిక్ టెండెన్సీస్ ఉంటాయి. ఏ న్యాచురల్ ప్రోడక్ట్ అయినా ఉండనివ్వండి, ఎంత న్యాచురల్ అయినా ఉండనివ్వండి, ఎవ్రీ ప్రోడక్ట్కి అలర్జీ అనేది రావచ్చు. So even for example paracetamol మనం అందరం వాడింటాం ఎన్నోసార్లు లైఫ్లో, అయినా కూడా దానికి కూడా అలర్జీ ఉండే వాళ్ళు ఉన్నారు.
అవును మేడం.
We have practically seen many patients. So అలాగే ఎంత సేఫ్ ప్రోడక్ట్ అయినా కూడా అలోవెరా మనం మాట్లాడతాం, అందరూ అనుకుంటారు అలోవెరా సేఫ్ అని, దానికి కూడా రియాక్షన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
okay.
సో ఏ ప్రోడక్ట్కి అలర్జీ రాదు అనేది మాత్రం అలా బ్లైండ్గా బిలీవ్ చేయకండి. So you have to see ఈ ప్రోడక్ట్తో నాకు అలర్జీ టెండెన్సీ ఉందంటే ఇమీడియట్గా స్టాప్ చేసి డాక్టర్ని సంప్రదించండి. And don't waste long time waiting, పనిచేస్తుందేమో ఇంకొన్ని రోజులు చూస్తాను ఇంకొన్ని రోజులు చూస్తాను అనేది వెయిట్ చేయకండి.
ఇంకొక డౌట్ కూడా ఉంది మేడం నాకు. ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఆయిల్ని హీట్ చేసి ఇంత డిగ్రీస్ అని చెప్పి అప్లై చేసుకుంటే మంచిది అంటుంటారు, అది నిజమేనా?
డెఫినెట్లీ దానివల్ల ఏం మేజర్ అడ్వాంటేజ్ ఉండదండి. ప్రాబబ్లీ కొంతమంది ఏంటంటే ఈ ఆయిల్స్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు, కరివేపాకు కానీ మందారం ఆకని మందారం కానీ అలా యాడ్ చేస్తారు. సో ఆ ఆకుల్లో ఉండే యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఆయిల్లోకి ఎంటర్ అవ్వడానికి హీట్ చేయాలి. డైరెక్ట్గా వేస్తే ఆ టెంపరేచర్స్కి కంటెంట్స్ అనేవి ఎంటర్ అవ్వవు, డిజాల్వ్ అవ్వవు, ఇంటిగ్రేట్ అవ్వవు. సో ఆ కేసెస్లో probably this will be helpful.
Okay.
Otherwise రొటీన్గా అయితే it is not needed అండి.
ఓకే.